ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు వంద నూట ఒకటి గురించి చెప్పుకుందాం. వంద. అనుకున్నావా మూడు లక్షల మాలామాదిగ వారిని అందరినీ దించండి, మాలవారిని దింపండి స్వామి, మమ్ముల అదే చోటుకు దింపవలె స్వామి, మమ్ముల అదే చోటుకు దింపవలె స్వామి, ఓ ఊరుకుండు స్వామి, మందారము కారుణ్యము ఏకదంతము మంత్రము కాడ నిలపండి స్వామి, ఎక్కడ దింపవలెను స్వామి, మమ్ముల ఎవరు దింపుతారు స్వామి, దింపవలెను స్వామి. మంగలివారు మాదిగవారు చాకలివారికి భగవంతుడు ఏమి చెప్పినాడు? ఏమీ లేదు స్వామి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. భగవంతుడు అందరికీ ఒకే మాట చెప్పి ఉన్నాడు, అంతేకాని ఒక్కొక్కరికి ప్రత్యేకించి ఒక్కొక్క మాట చెప్పి ఉండలేదు. మానవుడు మూడు లక్షల సంఖ్యల కొలది అనేక విధములగు కులములతోనూ మతములతోనూ వర్ణములతోనూ సంచరిస్తూ ఉన్నాడు. అట్టి విశ్వవ్యాప్తమగు మానవుడు దిగవలసిన చోటు, తన మనసును నిలుపవలసిన చోటు ప్రకృతి రూపమున ఉన్న భగవంతుని సన్నిధానము ఒక్కటే. అట్లు భగవత్ సన్నిధిని చేరుకోగలిగిన వాడు ఎవడైనను కల్పవృక్ష ఛాయయందు శాంతిని పొందగలడు. ఇంతకన్నా భగవంతుడు చెప్పేది ఏమీ లేదు. గీతావాక్యం నూట ఒకటి. యాడ దీపము సంతనముగా అక్కడ యున్నది దీపము. ఎక్కడకు పోయినాది దీపము స్వామి? ఆడ కాదు, ఏ తట్టుకు తిరిగినాయున్నది స్వామి. వారు వీరు చదరంగా పట్టుకొనండి స్వామి. మదనము చదరము ఇదే, ఏమీ లేదు ఆయన కాడ కాదు, కుదురిగ్గా పట్టుకోండి స్వామి. ఆడ ఏమి ఉన్నది? నాకు తెలుసు స్వామి, ఎత్తు భారముగా ఉన్నది స్వామి. ఎవరు స్వామి? చదరము వెన్నెలగా ఉన్నది స్వామి. మాలవారు కొందరు ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. దీపం అంటే జ్ఞానం. జ్ఞానము ఎక్కడ ఉంటుందో అక్కడ కామక్రోధాదులకు స్థానం ఉండదు. కనుక నిలకడగా జ్ఞాన జ్యోతిని మీ హృదయం నందు వెలిగించుకోండి. నాకు తెలుసు, మీ హృదయములు మలినములై పేరుకొని ఎత్తుగా భారముగా ఉన్నాయని నాకు తెలుసు. కానీ ఆ మాయను తొలగించుకొని జ్ఞాన జ్యోతితో వెన్నెల వలె స్వచ్ఛంగా ప్రకాశించువారు కొందరు. దేవుని కంఠమునందు అలంకరింపబడిన మాల వలె ప్రకాశిస్తూ ఉన్న మరికొందరు ఇక్కడ ఉన్నారు. వారు వీరు అందరూ చదరముగా జ్ఞానజ్యోతిని ఆధారం చేసుకొని కామ క్రోధాదులను తొలగించుకొని భగవంతుని సమీపమున కుదురుగా నిలకడగా స్థిరముగా ఉండండి. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు నూట రెండు, నూట మూడు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.